హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. భీమవరం స్పెషల్ పప్పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా. ఒక్కసారి మీరు చేశారంటే ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు ఇదే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. భీమవరం సైడు ఈవినింగ్ డిన్నర్లోకి కంపల్సరిగా ఈ పప్పులుసు అయితే చేసుకుంటారండి. దీనికోసం ముందుగా కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పు వేసుకుని నాలుగైదు స్పూన్లు శనగపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వాటర్ పోసుకుని బాగా కడుక్కుని సరిపడా వాటర్ పోసి మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఒక బౌల్ తీసుకుని ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలు ముచ్చిక దగ్గర కొంచెమే కట్ చేయాలండి. మొత్తం ముచ్చిక కట్ చేస్తే ఉల్లిపాయ విడిపోతుంది, అందుకని కొంచెం ముచ్చిక ఉంచాలి. చిన్న సైజు అయితే బాగుంటాయండి ఉల్లిపాయలు. అవి అందులో వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి, కారం తక్కువ వేసుకుంటామండి. ఒక టమాటా కట్ చేసుకుని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పావు స్పూను కారం వేసుకుని పులుపు సరిపడా చింతపండు రసం వేసుకుని ఒక పావు స్పూను మెంతిపొడి వేసుకోవాలి. మెంతిపొడి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి పులుసులో. పప్పు అయితే ఉడికింది, చూద్దాము. ఇలా మెత్తగా ఉడికింది కదండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకుని చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉండాలండి స్మూత్గా, ఎక్కడ పప్పు ఉండకూడదు. ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఈ పులుసు పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా మెత్తబడేదాకా ఉడికించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పప్పు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పప్పు వేసిన తర్వాత రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుందండి. సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని ఒక టూ మినిట్స్ మరగబెట్టుకోవాలి. ఈ పులుసు చిక్కగా ఉంటే అంత టేస్ట్ ఉండదండి, పలచగా ఉంటేనే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టు సరిపడా వాటర్ పోసుకుని మరగబెట్టుకున్న తర్వాత ఇలా పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకున్న తర్వాత చిటపట్లాడిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుని పులుసులో వేసుకోవాలి. ఇప్పటికీ కూడా మా భీమవరం సైడు మార్నింగ్ పప్పు చారు చేసుకుంటారు, ఈవినింగ్ ఇలాగ పప్పులుసు చేసుకుంటారు. ఉదయం పప్పు చారు మిగిలితే ఆ రెండు కలిపి కూడా ఇలా పప్పులుసు కూడా పెట్టేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమేనండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి ఈ పులుసు వేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.